హలో, ఈరోజు మోడీ కేర్లోని స్టెరిక్లీన్ డెమో చేయాలనుకుంటున్నాను. స్టెరిక్లీన్ అంటే ఈ పదార్థం, స్టెరిక్లీన్ డెమో చేయాలనుకుంటున్నాను. సరే, ముందుగా మనం ఇంటిని ఎందుకు శుభ్రం చేసుకుంటాం, మా ఉద్దేశం ఏంటి? ఇంటిలో ఉన్నటువంటి, అంటే ఈ సర్ఫేస్లో, ఫ్లోర్లో, గచ్చులో ఉన్నటువంటి ఎక్కడైనా సరే ఉన్నటువంటి బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, లేదా ఫంగస్ కావచ్చు, వాటి అన్నిటినీ సమూలంగా నాశనం చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో మనము ఆ ఇంటిని శుభ్రం చేసుకుంటాం. సరే, ఆ విధంగా మనం వాడేటువంటి ఏదైనా సరే కావచ్చు, మనం వాడేటువంటి బ్రాండ్లో, క్లీనింగ్ థింగ్లో, క్లీనింగ్ పదార్థంలో బీకేసి అంటే బెంజాయిల్ కోనియం క్లోరైడ్ అనేటువంటి ఇంగ్రీడియంట్ అనే ఒక పదార్థం కనీసం 5% ఉండాలి. అప్పుడే అది ఎటువంటి హానికర సూక్ష్మ జీవులనైనా సరే చంపగలిగే శక్తి ఆ పదార్థానికి వస్తుంది. సో ఇప్పుడు మనము మార్కెట్లో ఫేమస్గా ఉన్నటువంటి ఒక బ్రాండ్ను తీసుకుందాము. అలాగే మన ఈ మోడీకేర్లోని ఈ స్టెరిక్లీన్ని కూడా తీసుకుందాము. సో ఒక డెమో చేద్దాం. సో ఆ డెమో చేయడం ద్వారా ఈ స్టెరిక్లీన్ యొక్క పవర్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఎంత శుభ్రంగా, ఎంత ఏ విధంగా మనకు అది క్లీన్ అవుతుందో మనకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు మనము ఒక 2 గ్లాసులు తీసుకుందాము. కనబడుతున్నాయా 2 గ్లాసులు? ఓకే, దీంట్లో 2 గ్లాసుల్లో ఒక గ్లాసులో నీళ్లు వేద్దాం. ఇవి ఒక దాంట్లో నీళ్లు వేసాను, ఇవి డ్రింకింగ్ వాటరే. సరే, ఇప్పుడు ఈ నీళ్ళల్లో నేను ఒక బ్యాక్టీరియల్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తాను. బ్యాక్టీరియల్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తానని చెప్పేసి ఏదో బ్లూ ఉజాలా తీసుకున్నారేంటి అని చెప్పి అనుకోవచ్చు. సో ఇప్పుడు కొన్ని మంచి బ్యాక్టీరియా ఉంటాయి. ఈ మంచి బ్యాక్టీరియా వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాలను పెరుగ్గా మార్చేది లాక్టోజన్ బ్యాక్టీరియా. అలాగే కొన్ని రంగులను సృష్టించేది, కొన్ని రంగులు తయారు చేసేది కూడా కొన్ని కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి. వాటిని కాకో బ్యాక్టీరియా అంటారు. సో అలాగా ఈ కొన్ని బ్యాక్టీరియా సహాయం వల్ల కొన్ని రంగులు తయారవుతాయి. సో ఇక్కడ మనము ఒక బ్యాక్టీరియల్ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు నేను ఈ దీన్ని మిక్స్ చేస్తాను.
మిక్స్ చేశాను. అలాగే ఈ రెండింటిని షేర్ చేస్తున్నాను. ఈక్వల్గా ఉంది కదా, షేర్ చేస్తున్నా అంటే మరి ఎక్కడికి వెళ్ళదండి. సో ఈక్వల్గా ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మా మార్కెట్లో దొరికేటువంటి ఒక ఫేమస్ బ్రాండ్, దీని పేరైతే నేను చూపించట్లేదు, దీన్ని వైట్ పేపర్తో కప్పేశాను. ఇది కూడా అంటే చాలా ఫేమస్ బ్రాండ్ ఇది. ఓకే, దీంట్లో నేను ఓకే కొంచెం ఈ పదార్థాన్ని అయితే తీసుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ చూడండి, కొంచెం ఏం కాదు, చాలా ఎక్కువగానే వేస్తున్నాను దీంట్లో. ఓకే, బాగా ఎక్కువగా వేశాను. రైట్, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇలాగా మిక్స్ చేద్దాం. ఓకే రైట్, ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మోడీకేర్ వారి స్టెరీ క్లీన్ని తీసుకుందాం. దీంట్లో బీకేసీ అనేటువంటిది 12% ఉంది. ఓకే, ఇది దీని ద్వారా మనము ఇది వచ్చేసి 250 ml, దీని ద్వారా 25 లీటర్ల శానిటైజర్ తయారు చేసుకోవచ్చు. అంటే 1 లీటర్ నీళ్లు తీసుకుని ఒక మూత అంటే 10 ml ఆ స్టెరీ క్లీన్ దాంట్లో మిక్స్ చేస్తే అది శానిటైజర్గా తయారైపోతుంది. ఓకే, అలాగే పైన ఇంటి పైన ఉన్నటువంటి పెద్ద ట్యాంక్ ఉంటాయి కదా, ఓవర్ హెడ్ ట్యాంక్, దాంట్లో ఒక 10 ml Stericlean దాంట్లో మిక్స్ చేస్తే కంప్లీట్గా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ పూర్తిగా నాశనం చేస్తుంది. అలాగే మన ఇంటిని శుభ్రం చేసుకోవడానికి ఒక బకెట్లో సగం మూత అంటే 5 ml చాలు, 5 ml ఈ యొక్క లిక్విడ్ని స్టెరీ క్లీన్ని దాంట్లో మిక్స్ చేసి మనం ఇల్లంతా కూడా కంప్లీట్ శుభ్రం చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఏమిటి ఉపయోగాలంటే స్ప్రే బాటిల్లో ఒక సగం మూత వేసుకుని ఎక్కడైనా సరే మనము అంటే ఇక్కడ మూలలో కావచ్చు, వాష్రూమ్లో కావచ్చు, టాయిలెట్స్లో కావచ్చు, లేకుంటే ఇంటి బయట ఏదన్నా నీళ్ళు స్టాక్ ఉంటే అక్కడ కావచ్చు, ఎక్కడైనా స్ప్రే చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియాను కానీ వైరస్ని కానీ మనము నిర్మూలించిన వాళ్ళం అవుతాం. సో అలాగే స్నానం చేసేటువంటి నీళ్ళల్లో ఒక 4 డ్రాప్స్ వేసుకొని స్నానం చేసినట్లయితే మనకు ఎటువంటి స్కిన్ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క ఫలితాల గురించి నేను చెప్పాను. మరి ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న మ్యాజిక్ చేయబోతున్నాను. ఒకసారి వేయడానికి ముందు ఒకసారి ఒక మంత్రం చదివేస్తాను. అబ్రక దబ్ర దబ్రక అబ్ర.
మ్యాజిక్ అయిపోయిందా? మ్యాజిక్ ఏం కాదు ఇది. సో ఈ యొక్క స్టెరిక్లీన్ యొక్క దీనివల్ల ఈ విధంగా మనకు కంప్లీట్గా క్లియర్గా కనబడుతూ ఉంది. బట్ ఇది మ్యాజిక్ ఏమో సరదాగా అన్నాను. ఓకే, సో ఇప్పుడు ఇది కంప్లీట్గా మనకు క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఒకసారి మనం ఇల్లు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్టీరియా రాదా? వస్తుంది. ఇలా మళ్ళీ దాంట్లో బ్యాక్టీరియా మళ్ళీ వస్తుంది, కానీ మళ్ళీ క్లీన్ అయిపోతుంది, వస్తుంది, మళ్ళీ క్లీన్ అవుతుంది, వస్తుంది, ఇలా మళ్ళీ క్లీన్ అయిపోతుంది. సో ఇక్కడ ఎల్లోయిష్ ఉంది కదా, ఈ ఎల్లోయిష్ ఏంటి అంటే ఇంతకుముందు మనము ఒక మార్కెట్లోని ఒక ప్రోడక్ట్ వేసాం కదా, సో దాంట్లో ఉన్నటువంటి రంగు ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. యాక్చువల్గా ఈ బ్యాక్టీరియల్ ఎన్వైరన్మెంట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా తొలగిపోయింది. సో ఈ విధంగా మనకు ఈ స్టెరిక్లీన్ అనేటువంటిది మనకు బ్యాక్టీరియాని కానీ వైరస్ని కానీ శుభ్రం చేయడానికి చక్కగా మనకు ఉపయోగపడుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ మంచి ఇన్ఫర్మేషన్ను మన మిత్రులకి షేర్ చేయండి. Thank you, bye.